అయ్యా అనుకుంటారు బాగుదారు టచ్ అతను వేరుకొని ఎత్తుకెళ్ళి టచ్ చేసుకోరాపు లేదా లేద్రాడ లోపు లేదా టాపం లేదురా ఒరే డబ్బా మహండా బెయి పెడితే అనుకున్నా ఏమైతే అనుకుంటున్నా నినపక్షన్ చేరి పోతాయమ్మ చేయి పెడితే ఏమనుకున్నా ఏమై తరుకుండా నినపక్షణ చేరిపోతాయారమ్మ అరే బుడ్ల బుడ్లమ్మే రక ందుకునే రకం అరే తిరునాలు బుడ్లు అమ్మే రకం రకం ఊర్లో మన పంచాయతీలో పేడెత్తే ఎత్తుకెళ్ళి బిరవ తోటలు వేసాయంటే బిరవ తోట మొత్తం చచ్చిపోయింది అంట పేడ

కూర్చొని ఆ పేడ తీసురా అన్నర్ బర్ ఏ పేడ నా ప్యాడ్ ఎందుకు ఇచ్చావ్ నా నేను నువ్వు తోక లేపినే ప్యాడ్ తీసుకెళ్తానో తోకలేదు నా తోకలేదు నువ్వు ఎస్తే పెట్టాకే నా ఎవడ నేరస్తరా తీసుకెళ్తాస్తాయరా లాత చెప్పేదేనా లాత నువ్వు వేరుకొని ఎత్తుకెళ్లి టచ్ చేసుకోరా లాత నువ్వు వేరుకొని ఎత్తుకెళ్లి టచ్ చేసుకోరా మామిడి లాతి కర్తో जातो నువ్వు నేను రోపై కట్టరా ఎందుకు కట్టాలరా

అని తీసుకోవచ్చు పేర పేడ కరెక్ రావద్దు ఓ రావద్దు రో ఏంద్రు పేరేసింది పేడ కాదు పేడ కూడా ది

అరే పునుగులు అమ్మేవాడా పునుగులు అమ్మేవాడు ఉండట్టుండీ కాకులు పెట్టేవడ ఉండట్టుండేనా

మాకు అనవసరం నీకు అనవసరం ఏంద్రా నువ్వు మర్యాద చెప్పినప్పుడు ఇంట్లో నేర్చుకో మర్యాద చేస్తా నీకు వెళ్ళు నువ్వు తోక లేకపోతావు నేను తీసుకెళ్ళి కొడక నీకు పతిసారి చేస్తున్నా రావద్దరండి కొత్త విందరు మా అంటే రంబిడి కొడక నీకు పతిసారి చేస్తున్నా రావద్దరండి కొత్త విందరు మా అంటే ఏంటి కొత్తనా ఏంది ఏంటి కొత్తనా ఏమిటి ఏమిటి కొత్తనా నేను చెప్పేది ఏమిటి కొత్తనావు రా ఏమిటి కొత్తనా నువ్వు ఏం పని నీకు కొత్తగా ఫ్యాన్ అంటావు అది అంటావు ఇది అంటావు ఉత్సవ ఏంద్ర అసలు కొట్టేంద్ర ఏడు పెత్తా నీ శాత అంటే చెప్పేది నువ్వు చెప్పేది అడిగా విత్తం కాదు పేడ తీసుకురామన్నా లోపల పెట్టి తీసుకురామన్నాడు ఎవడు తీసుకురామన్నాడు

నువ్వా ఆ 누రా सरपंच పంచాయతీ గ్రామం చెప్పానా పంచాయతీ గ్రామం ఏట గ్రామం ఏం చేస్తా నన్ను బెత్తరకు వచ్చావురా పిల్లల అమ్మెవుడా అరే అరే ఉన్నా పడిటి గంటలమేవుడా నేనా ఆ గంటల ఖార కట్టుకొని గంటలనే రానుకుంటా ఆడుకోరా

అన్నీ అయి రెండు లక్షలు కడుతున్నాను జేవతాం అయ్యాద రెండు లక్షలు కాదు రెండు పైసలు కూడా కట్టను ఇది దిక్కున్నా కానీ చెప్పుకో ఇగ నీ ఎట్టనా చెప్పురా ఎట్టున్నార నేను ఎట్టున్నాను నువ్వు ఎట్టండావు ఎటువెట్టున్నా ఎట్టుండావు చెప్పు ఈ సేతికి కూడా తొడుక్కో అమ్మా అయ్యా అనుకుంటారు బాధ తరిపోతు అమ్మా

చెప్పేదిలో చెప్పుకో చెప్పుకో పంచాయతీలో దొలికెళ్ళి బరిని కట్టత పంచాయతీలో దొలికెళ్ళి బరిని కట్టవా ఇవ్వను ఏంటట్ట ఎందుకు అసలు నీదే ఊరు నీదే ఊర్రా అసలు మా ఊరువా నీకు పేడత్తానికి పంచాయతీలో పంచాయతీలో దగ్గర ఆ దగ్గర పసిరిని దగ్గర

ఆడేవుడు నువ్వోడు అమ్మేత్తన్నాడు దొంగ నా కొంచెం చైతురోలు అమ్మిత్తారు ఈ చదువుతారు అంతే నా కొడుకురా నా కొట్ట మీద నా కొట్ట మీనా కొడుకావుడు రా పాడెత్తుకు మేము నేను అమ్మానా ఆ నేను అమ్మా నువ్వు చూసావా నువ్వు చూసావా ఇప్పుడు ఎందుకు కాదు నా చూసావు కొంచెం పాడెత్త అయిపోతుంది నేను నాకు పాడెత్తినా ఈ అయిపోదు ఏం లేదు ఆకలేపోతే ఎందుకు లేపో ఎందుకు లేపో లేపన్నా నీకు నా మీద చెప్పతేకోవాలా ఏమన్నా భయమైంది ఆడికి నీకు పట్టాలి బొగ్గులు ఎరుకుంటారా ఏదో నీకులా నీకులాగ ఉద్యోగం చేయట్లేదు కదా ఎదవా ఏమి ఉండకూడదు ఆడిపిస్తానికి కదంటారు పొలాల మీద ఏమి ఉండకుండా సంపద ఎదవా చేసా లేదు ఎదవా ఎడారా ఎరా ఈ కుర్షాదోడు వేసిపోయింది నీ వేసిపోయింది నువ్వు తీసుకెళ్తా పంపించారు పంచాయతీలో నీ ఉద్యోగం ఏంటర నువ్వు నీకు లంబిడి కొడుకు ఎవడు రాజావి ఏంటరా నువ్వు నీకౌడు ఉద్యోగం ఇచ్చే లంబిడి కొడుకు ఏవడు రాజా పోరా నీకే చేస్తున్నా ఏంద్ర నీ పో మర్యాదగా నేను నేను తీసుకెళ్తాను రావద్దు రావద్దు అనుసట్ట పోరా